ఒకటి రెండు మూడు.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాటే ముద్దులాట.
ఏమైనా బోకర్ నా కొడుకు మీకు
కిస్ చేయాలి కదా, ఓడిపోయిన వాళ్ళు ఏదైనా ఒకటి చేయాలి కదా.
నువ్వు ఓడిపోయినావు కదా, నువ్వు ఓడిపోయినావు కదా.
లాలీపాప్ అంటే ఏంది? లాలీపాప్ అంటే ఏంది?
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ.
తెలుగులో మాట్లాడు. ఏయ్ నా కిరణ్ కుమారుడు.
మరి అలాగే పిటి ఉషా.
అంత సీన్ లేదు.
పిటి ఉషా.
నా కొడక ఎయిరా హరా హరా తాగేస్తా ఉంటే రాత్రి మా చేతుల బాల్ కూడా ఉంటే అయ్మురా. అద్ద అద అద ఇరిగిపోయింది, అద్ద అద అద ఇరిగిపోయింది. ఈ మగోడే.
కాలు పట్టుకోవాలి,
పట్టుకుంటారా?
నేను పట్టుకోమంటే పట్టుకో.
వద్దు, నువ్వు పట్టు. చేలికని పెట్టు, చేలికని పెట్టు.
నువ్వు హగ్ చేసుకో, ఇలా పెట్టినప్పుడు ఇలా
ఇదిగో నువ్వు నాటకం అడుగు సత్య.
పెట్టవే తల్లి.
ముసలితనానికి కుసుమ కూడా రా నాయనా. ముసలి రాసలీలు అబ్బా
చాలా మంచిగా పెట్టాను.
హగ్గు హగ్గు హగ్గు. ఇప్పుడు హగ్గు, హలో హగ్గిచ్చి thanks చెప్పండి.
అగ్గిచ్చి thanks చెప్తా.
మాట్లాడు అందరూ అగ్గించుకో అగ్గించుకోండి.
అగ్గిచ్చి
జస్ట్ మామూలు పెట్టాను.
కంటెంట్ ఇవ్వమ్మా. అంతే.
అప్పుడే పళ్ళు అనుకున్నాను చెప్పరాదురా.
ఏంది ఇది?
హగ్గా
కింద పట్టుకో, కింద ఇట్లా.
మీ ఇద్దరు కలిసి, మీ ఇద్దరు కలిసి అని వత్తురు, అని వత్తురు ఇద్దరు కలిసి.
వద్దు, వద్దు, వద్దు. నన్ను కాలు పట్టుకున్నాడు. వాడు అమ్మ, నీ అమ్మ నీ- ఎవరు నీ ఉంది? ఏయ్, దాని అగ్గు సరే నా ఏడా? పో. పో, పో, పో.
పో.
పో ముసలిదాన.
రైట్, కమాన్.
చలో ఇంకా ఎవరెవరు ఉన్నారు?
ఇంకోటి ఇంకోటి
ఇంకెవరు లేరు. నేను వద్దు వద్దు అదొద్దు, ఆహా వద్దు
swathi naidu ఉంది, నువ్వు
సాంగ్ రమ్మా.
ఇక దా
వద్దు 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 మామ, మామ
ఏ come come on guys,
దా సాంగ్ సాంగ్
నాకు దమ్ము వస్తున్నది, వద్దు మామ.
లాస్ట్ లాస్ట్
right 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 right.
last last Last
last ఆట తిరుగు
ముందు ఆయన వెళ్ళాడు ముందు.
ఈ బాలుగా లేడు కదా, ఉండా?
ఉరుకురా ఉరుకుండి
మీరేంద్రా నిప్పలు బయటికి వేసుకొని తిరుగుతున్నారు? నిప్పలు బయటికి ఎందుకు వెళ్ళారు అని అడగాలి. వైజాగ్
ఉరకండి రా.
అటు చూడా. అయ్యా
అయ్యా నువ్వు మోసం చేసినావు, నువ్వు ఈయన మోసం చేసినావు.
మచ్చా
మా నెట్టేసి కూర్చుండు మా,
లేదు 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 లేదు
మోసపడ్డావు
నెట్టేసి కూర్చుండు మా.
లేదు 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 లేదు, బాగానే కొంచెం న్యాయంగా ఆడినాడు.
లేదా న్యాయంగా
నువ్వు ఒప్పుకుంటున్నావా?
సరే
నేను ఒప్పుకుంటా.
ఓడిపోయినావు కదా, ఆయన ముద్దు పెట్టి lip lock lip lock.
ఆయనకు ముద్దు పెట్టు. నువ్వు ఓడిపోయినందుకు ఆయనకు ముద్దు పెట్టు. Lip lock, lip lock.
ఏ లిప్పొద్దు.
ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఏ లిప్ లాక్, ఏ లిప్ లాకే,
ఏ లిప్పే, అరే లిప్.
లిప్పే ఓ సత్య లిప్పే లిప్పే మేము ఒప్పుకోం.
ఏ లిప్ లాక్, లిప్ లిప్ పెట్టాలి, lip lip lock.
లిప్పి పెట్టాలి, అందరికి లిప్పి పెట్టండి. మేము మళ్ళీ లిప్పే పెట్టాలి, లిప్ కిస్ పెట్టాలి. మేము ఒప్పుకోం.
Thanks
లిప్పే
Thanks
thanks.
లిప్పే
thanks.
మొత్తగా ఇష్టం ఉంది.
రా.
వద్దులేరా మచ్చా.
ఏ లిప్ లాక్, ఏ లిప్ లాక్, lip lock.
పెట్టు లిప్ లాక్
ఎందుకు
ఎందుకు పళ్ళు తోముకోలే ఏ పళ్ళు పళ్ళు తోముకుండు.
lip lock lip lock lip lock.
నాలోనే ఉంచాను ప్రేమంతా దాచానుగా.
ఏయ్ మంచిగా
మేము బాగా పెట్టుకో.
ఇయ్యలేమా
ఓ
ఇయ్యలేమా మా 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 దారమా
అయిపోయింది అది.
అయిపోయింది.
తిప్పక ఉరుకురా ఉరుకుబే
అట్లా లేకుండా ఇన్ని మళ్ళా గెలుతాను.
దా ఈ ఈ తరం ఈ బిడ్డ అవుట్ అవ్వాల, బాగుంటుంది. ఆ ఏమైంది ఆమారుగా ఉండదు మామ. రా జోరుగా పోమ్మా.
ఉరుకోండి ఉరుకోండి.
ఏంది మామ ఆ బిడ్డ అంతలా ఉండదా?
మామ ఇప్పుడు జడ్జిమెంట్ నువ్వు ఇవ్వాలి. నువ్వు ఇగో మామతో ఇప్పిద్దాం జడ్జిమెంట్.
ఏ ఊదలా ఊదలా పీకవరి దగ్గర ఉండేది బేలు బేలు
జడ్జిమెంట్ మామతో ఇప్పిద్దాం.
ఉండ ఉండ నీకు ఉన్నది
బేలు బేలు. ఏ తిరుగో.
ఇదే ఫోకస్ ఫోకస్ వెనకకు ఎట్లా ఇట్లా వచ్చినట్టు
ఏ
ఏ wrong wrong, this is wrong wrong.
ఎందుకు
మామ విజిల్ కొట్టిండు, తప్పు తప్పురమ్మా.
ఏ
లేదు. ఆయన మేము అథారిటీ ఇచ్చినాము.
నేను జడ్జిమెంట్,
అడుగు,
ఆయననే ఆయననే పెద్ద బాసు, ఆయననే పెద్ద బాసు.
పెద్ద బాస్ ఇది రాంగ్, చీట్ చీట్ పెద్ద బాస్.
నేనే
ఈయననే పెద్ద బాస్, ఈయననే
పెద్ద లే లే లే
నేను బేలు అయినా.
పెద్ద బాస్.
లేదు ఇప్పుడు కాదు, ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క
నువ్వు పెద్ద బాస్ అని చెప్పు.
మేము అథారిటీ ఇచ్చినాం.
నిమిషం ఆగు.
ఉండు ఉండు.
ఇప్పుడు ఈయన ఇంత చెమటలు గారంగా ఆడి నిప్పలు బయటికి వచ్చేలాగా ఆడుతుండ, ఆయన ఎట్లా ఎలిమినేట్ చేశారు మీరు? మీరు ఎట్లా నిప్పలేంది ఇవన్నీ?
సర్లే పర్వాలేదు.
సత్య
విజిల్ అయితే మాత్రం ఈయన వేసాడు,
బ్రా కూడా వేసుకోలే,
సరే
విజిల్ అయితే ఆయన వేసాడు.
ఆయనకు లేని బాధ నీకెందుకురా?
బ్రా కూడా వేసుకోలే, బ్రా కూడా వేసుకోలేరా?
ఆయనకు లేని బాధ నీకెందుకు? ఓడిపోయిన సత్య
కెమెరాలు చూపిరా నాకు, బ్రా కూడా
సత్య ఓడినాడు.
గుడ్.
వేసుకోలే, నిప్పులు కనిపిస్తున్నాయి.
సత్య పక్కకు వచ్చి.
ఓకేనా?
ఓకేనా?
పెద్ద బాస్ ఓకేనా?
ఓకే ఓకే ఓకే.
ఓకేనా?
ఇప్పుడు మరి ఆయనకు కిస్ చేయాలి కదా, ఓడిపోయిన వాళ్ళు ఏదైనా ఒకటి చేయాలి కదా.
ఏంది రెండు
కాదు, నువ్వు ఓడిపోయినావు కదా, నువ్వు ఓడిపోయినావు కదా.
లాలీపాప్ అంటే ఏంది?
లాలి
లాలీపాప్ అంటే ఏంది?
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ.
ఇగో ఇగో అడుగుతాడేమో, క్వశ్చన్ అడుగుతాడు.
ఏం కావాలి అడుగు.
ఓడిపోయిన అందరూ పెద్ద బాస్కి ఏదో ఒకటి చేసి పోవాలి.
అందుకనే ఏం చేపిస్తున్నావు?
చాలు.
నెక్స్ట్ నెక్స్ట్ పాట పాట.
నెక్స్ట్
ఈ బిడ్డ తగులుకోవాలా?
పాట పాట ఆ బిడ్డను తగులుకుంటావు ఇప్పుడు. ఇప్పుడు కూడా కొద్దిసేపు ఆపి నేను చెప్తాను.
ఓకే, నువ్వేమన్నా పడేస్తా. తిరుగు తిరుగు జోరుగా తిరుగు. ఈ బిడ్డ నడిచే దాని కర్ర చూడక్కన్నా ఎంతలా ఉండదా ఇడ తల్ల. అబ్బా లవ్ you రా మామ నీకు. ఉండమా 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 ఉండు. ఏయ్ ఇంకా ఏలా లేకో.
జిగి జిక్కా జిక్కా.
రాసిల్లా
పన్ను తోముకొని విజిట్ చేస్తున్నామా? నిజం చెప్పరా?
నువ్వు రాసి
సెకండ్ టైం తీసుకున్నారు. So I also need second chance.
తెలుగులో మాట్లాడు.
Very good.
ఉండు, ఉండు, ఉండు.
ఓడిపోయాడు బాలు ఓడిపోయాడు, రెండో ఛాన్స్ ఇచ్చారు కాబట్టి నాకు కూడా ఇప్పుడు రెండో ఛాన్స్ కావాలి.
ఏంది?
అది పెద్ద బాస్ అడగాలి నువ్వు.
ఆయన అడుగుతున్నా.
రిక్వెస్ట్ చేయండి.
బాలు నువ్వు
లేదు, అట్లాంటి ఛాన్స్ ఏముండదు అని చెప్పు.
ఉండు, వన్ మినిట్.
ఆలోచించు, మనస్సు పెట్టి ఆలోచించు.
వన్ మినిట్ ఉండు. నీకు
అడుగు మరి, అడుగు.
నువ్వు నీ- నీకు పెన్షన్
ఒరే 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 ఒరే.
మూడు వేల మూడు వేల పింఛను నేను మాట్లాడి
ఉండు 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 ఉండు. ఈ బిడ్డకి ఇస్తే ఆమె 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 అన్యాయం అయిపోతుంది. ఆ బిడ్డకి ఇస్తే ఈ బిడ్డ అన్యాయం అయిపోతుంది.
లుంగి కప్పు, లుంగి కప్పు కింద.
డింగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్
మరి బాలుకి ఇచ్చారుగా, మరి మేమందరం అన్యాయం.
అటైతే బాలు కూడా మీలలో తోసుకునేయండి.
ఉమ్, సరే ఓకే డన్. చలో, పదండి, నాకు మొత్తం ఇచ్చిండు, ఇచ్చావు కదా.
కాదు కాదు, లేదు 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 ఏమి ఇచ్చాడు?
ఏమి ఇచ్చాను?
మళ్ళా తిరగమని.
ఓడిపోయినందుకు ఏదన్నా ఒకటి చేయాలి కదా, ఏం చేయమంటావు?
కాదు కాదు.
నువ్వు ఓడిపోయినావు, నువ్వు అడగరా, నువ్వేం చేయొద్దులే.
ఎందుకు?
వద్దు, ఆడబిడ్డ ఆడబిడ్డ.
కాదు, బాలు
ఇంత ముందు చేసిన వాళ్ళు ఆడపిల్లలు కాదు.
మగబిడ్డను చేయించావు, మరి దాన్ని ఆడబిడ్డ అంటున్నావు, మరి నేను ఆడబిడ్డను కదా.
నువ్వు నువ్వు
ముసల్దాని.
నువ్వు ముసలి బిడ్డవు కదా.
నేను ముసలి పెట్టినా నేను.
అవునా?
అవునా? నేను ముసలి పెట్టినా, నేను ముసలి పెట్టినా చెప్పు. నాతో పరిగెట్టు, నువ్వు నాతో డాన్స్ చేసి వస్తాను.
ఏయ్, నా కిరణ్ కుమారుడు
ఆ, మరి అలాగే పిటి ఉషా.
అంత సీన్ లేదు.
పిటి ఉషా.
మామ ఇక్కడ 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 ముఖం మీద ఉంచు. ఉంచు ముఖం మీద ఉంచు.
తెలుసులే తెలుసులే.
swathi naidu నువ్వు అవుట్ అయినా కాబట్టి ఇప్పుడు మామ ఏం చెప్తాది?
అవును
బాలు రెండోసారి ఇచ్చినారు కదా.
You give hug and ask.
నాకు మరి రెండోసారి కూడా ఆడతా కదా.
Give hug
మరి బాలుకేం తక్కువ, నాకేం తక్కువ, బాలుకేం ఎక్కువ?
ఇక్కడ చూడురా, ఏయ్.
హగ్గిచ్చాడు.
పీటీ వస్తానా?
ఏదో ఒకటి చేస్తారు, ఏదో ఒకటి చేయాలి, తప్పదు.
హగ్గిచ్చి అడుగు, రిక్వెస్ట్
హగ్గే ఇచ్చేదంటే బొక్క అంటే మళ్ళీ అడిగేది ఏంది బొక్క? రెండు బొక్కలు అవసరమా? తొక్కలో.
అటైతే నీకు లేదు పోయాను. ఎలిమినేట్, ఇది ఎలిమినేట్ పోయా. వచ్చే వరకే వచ్చే వరకే వద్దు, ఏదో వద్దు, జావ్ చలో. ఏ తిరగరా, లే ఏ లే లే తిరగరా, ముగ్గురు ఏ ముగ్గురు తిరగండి. ఈ తడవ ఈ తడవ ఈడు అవుట్ అయిపోతాడులే అన్నా. రెండేనా? అవునులే.
డాన్స్ డాన్స్
మా నువ్వు లేదు, ఆ బిడ్డ లేదు, ఆ బిడ్డ ఎలిమినేట్.
గుంజి గుంజి బయటికి గుంజి.
అయ్యో ఇది మాసం, అది మాసం, అది మాసం. నేనే బాలు ఓడి. లేదు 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 లేదు.
పట్టుకున్నాం.
ఇదేంది ఇది? ఇదే
పెద్ద బాస్ ఏం చెప్తాడు? నువ్వు చెప్పింది లాస్ట్.
నేను ఉండు ఉండు సత్య, ఉండు ఉండు. ఆహా బాలు కాదు, ఈ ఓ నాగరాజు కూర్చుని వేసినాడు కుర్చీలో.
ఈడు విధులేక ముందు కూర్చున్నాడు.
నేను చెప్పేది నేను బేలు వేసినాకనే కూర్చున్నాడు. మేము మాకు కూడా ఉండే కళ్ళు.
ఇప్పుడు ఎవరు అవుట్ ఉంటున్నావు? ఇప్పుడు ఎవరు అవుట్?
బాలు అవుట్.
ఎట్లా అవుట్ రా? నేను కుర్చీ పట్టుకున్నా, కుర్చీ పట్టుకున్నా,
లేదు బాలు.
కుర్చీ పట్టుకున్నా.
లేదు, కూర్చుని వేసినాడు, కూర్చుని వేసినాడు. gunti nagaraju గుండి.
మళ్ళా
ఏ, లే. ఏ, నీ అమ్మ నా కొడకా.
ఏయిరా.
హరా హరా.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
అరే ఇగో ఇంక చెప్పు.
బాలు అవుట్.
నేను అవుట్ కాదే మచ్చ, నేను కుర్చీ పట్టుకున్నా.
నువ్వే చెప్పాలి, మాకు తెలియదు.
హలో,
నువ్వే ఆన్ తీసేయాలి.
కుర్చీ పట్టుకున్నా.
ఉండు.
బాలు కాదు, బాలు
నాకు తెలియదు, నువ్వే చెప్పాలా, నువ్వే పెద్ద బాసు.
వన్ మినిట్.
బాలు అవుట్ కాదు.
కుర్చీ పట్టుకున్నా మచ్చ నేను.
ఆ మగోడు కూర్చునే అన్ని మాటలు పెట్టేదానికి ఇదేమయ్యా జిల్లా కర్ర పిల్ల కాదు.
పెట్టాలి.
ఏమనుకుంటున్నా?
ఈ పెద్ద బాస్ ఇది. ఉండు.
మళ్ళీ పెట్టాలి.
మచ్చా పెద్ద బాస్ ఆయన ఏం చెప్తాది?
బాలు అవుట్ కాదు, నో not out.
ఆయననే తోపు ఆఫ్ the show, తోపు ఆయననే. చెప్పు.
నేను చీర పట్టుకున్నా మచ్చ, కుంటాలు కూర్చోలే, ఇద్దరం కూర్చోలే కాబట్టి మళ్ళీ పెట్టు, తప్పేముంది? మళ్ళీ పెట్టు.
నాకు తెలియదు మామ, నీ ఇష్టం.
కూర్చోలే మచ్చ, చీర పట్టుకున్నా.
Not out Babu, not out.
నేను చీర పట్టుకున్నా.
సత్య నువ్వు ముట్టుకోకు సత్య.
ఉండు ఉండు సత్య, ఉండు సత్య.
Not out.
ఇద్దరం చీర పట్టుకున్నా.
పాప.
నేను పట్టుకున్న కుర్చీ ఇందాక జస్ట్.
నువ్వు పట్టుకుని
అవుట్ అయినా మాట్లాడే అవసరం లేదు.
ఎలిమినేట్ అయిపోయినావు కదా,
పక్క జరగాలి, ఈయన కూడా అవుట్
మళ్ళీ పెట్టాలి.
అయినా. సరే తిరగండి రా ముగ్గురు, ముగ్గురు తిరగండి రా.
ఇప్పుడు ముగ్గురు
ముగ్గురు వద్దు మా, ముగ్గురు వద్దు మా.
ఆ ముగ్గురు ఉండాలా, ముగ్గురు ఉండాలా. ఏ రెండు చైర్స్ మా
వాళ్ళని వెళ్ళిపోమని చెప్పమా. వార్నింగ్ ఏమా, వార్నింగ్ ఏమా.
మ్యూజిక్ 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 మావా ఇట్లా
ముత్తమల్లే
డాన్సర్ మా, డాన్సర్ డాన్సర్ మా
మామా డాన్స్ ఆడు.
దా తిరుగు, నువ్వు జోరుగా తిరుగు.
డాన్సర్ మా
ఇదేంటి ఇదే?
ముందు ముందు
Ball out, ball out, ball out.
ఈయన అవుట్, ఎందుకంటే చైర్ పట్టుకునే తిరుగుతున్నాడు.
అసలు నేను మాట్లాడొద్దురా, వీడు అవుట్ అయినోడు.
ఉండు ఉండు
బాల్ ఈయన అవుట్ అసలు.
సత్య ఉండు ఉండు, నేను చెప్పేది పెద్ద బాస్ లేడా ఇట్రా.
చెప్పు మరి.
రెండు మాటలు నువ్వు మోసం చేసినావు ఈ మగోన్ని. రెండు మాటలు
అంతే కూర్చుంటారు అట్లా, అది గేమ్ అంటే అంతే మరి.
ఏ మనిషి కూర్చొని వేస్తే కూడా ఈడ కుర్చీ లాగేస్తా ఉంటే రాత్రి మా చేతుల ఏ ఏ బాల్ కూడా అవుట్. అయ్ ముర్రా. ఏ ఇదే ఫైనల్. ఏ ఏ ఇద్దరు ఉన్నారు, ఒక కుర్చీ పెట్టు. ఏ ఇద్దరు ఉండేది. ఏ గుండె గుండె నారాజా ఈడు. అంతే
అంతే, నువ్వు చెప్పిందే నువ్వు చెప్పిందే ఫైనల్.
ఫైనల్ నువ్వు చెప్పిందే ఫైనల్. బిగ్ నువ్వే పెద్ద బాస్.
నేను కుర్చీలో కూర్చున్నా, వాడు కింద పడ్డాడు. వాడు వీడియో చూడండి, వీడియో చూసి మాట్లాడు మచ్చ నువ్వు.
ఏ, అవన్నీ అవన్నీ లేవు, అవన్నీ లేవు.
మర్యాద ఇచ్చి మాట్లాడు.
Don't know.
Sir welcome.
మర్యాద
ఉండు ఉండు. ఇప్పుడు ఏమంటావా?
నేను చీరలో కూర్చున్నా, ఈయన కూకోలేడు, నేను దొబ్బిన నేను
వచ్చాడండి.
ఇప్పుడు ఆ మనిషి ఆ మనిషి అవుట్, నువ్వు అవుట్.
బాలు విన్నర్,
బాలు విన్నర్. సరే అన్నా నువ్వు వచ్చాను.
నువ్వు ఒక్క చెయ్యి.
మామ గెలవాలా వద్దా?
అన్నా నువ్వు వచ్చే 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 రైతు అది రైతు.
రైతు మా, రైతు రైతురా,
నిజాయితీ నువ్వు పెద్ద బాస్ మామ, నిజాయితీ
మరి ముద్దు అక్కడ, ముద్దు ముద్దు.
ఇదేందిరా ఇది ముసిరిది?
ఈ అవుట్ అయిన వాళ్ళు ఎందుకు మాట్లాడతారా? అడుగురా, అవుట్ అయిన వాళ్ళు మాట్లాడతారు.
పెద్ద అన్నా హగ్గి అన్నా.
న్యాయంగా మాట్లాడవచ్చా?
మచ్చా కూర్చున్నా, కూర్చున్నా.
ఓడిపోయినోడు నీకేం చేయాలి? అడుగు
మాట్లాడాలా, న్యాయంగా మాట్లాడవచ్చా?
అడుగుమా.
చేయలేదు
న్యాయం న్యాయమే.
న్యాయం న్యాయం అన్యాయం అన్యాయం. నువ్వే కూర్చున్నావు కానీ నువ్వు కూర్చున్నా కానీ పెరికేసినాడు.
అది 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 గొప్పదనం.
కుర్చీ ఆట అన్నారు కానీ కాదు.
కనిపించేయద్దు.
కరెక్ట్ చెప్పిండు అది. కూర్చుని దొబ్బి కూకుని వాడే.
ఓడిపోయిన వాళ్ళు నీకేం చేయాలి? అడుగు.
కాళ్ళు పట్టుకోవాలా?
అడుగు.
కరెక్ట్ చెప్పిండు.
ఓడిపోయిన వాళ్ళు ఏం చేయాలి? చెప్పు, చెప్పు.
హగ్గు హగ్గు.
హగ్గినా
నేను ఓడిపోయా, ఇది ఆట
ఆడు ఏ, పెద్ద బాస్ ఈయనరా రే, మేము కాదు, ఈయన ఈయన పెద్ద బాస్. పెద్ద బాస్ ఈయనరా, ఈయనరా పెద్ద బాస్.
అరే బచ్చా, రాంగ్ రా ఇది.
నిజమే, ఈ మగోడే గెలిచిన.
ఈడు గెలిచిండు.
నువ్వు చైర్ పట్టుకోవద్దు.
కానీ అన్నా నారాజు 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 కోపం, నువ్వే గెలిచినావు, కానీ ఇక్కడ కథ మారిపోయింది.
ఏం మారింది? మాయ చేస్తున్నారా పట్టు వాడు.
మాయ కాదురా, నిన్ను చెప్పురా.
మాయ మాయ కాదు. అయితే ఇప్పుడు ఆడవాళ్ళు కూడా కూర్చుంటారు, కూర్చుంటే మనం వాళ్ళని లేపి నెత్తి మనం కూర్చోవచ్చా?
నువ్వు ముందు ముందు తోపిరా కింద.
కూర్చోవచ్చా? అదే
లాజిక్ అది కూడా.
ఎలిమినేట్ చేస్తాను.
ఈడు, ఈడు, రేయ్, గుడ్డోడా.
Not out, Uppal Balu not out.
మేము అదే చెప్తా ఉండేది.
ఇప్పుడు ఇప్పుడు తిరుగుతాను.
బొక్క చెప్తాను.
తిరుగు, ముగ్గురు తిరగాలి.
ఏయ్ తిరుగు తిరుగు. ఏయ్ కుర్చీ.
దూరం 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 నుంచి దూరం.
చాలా దూరం ఉండాలి, చాలా దూరం, చాలా దూరం. ఇంకా ఏ, ఇంకా దూరం.
అన్నా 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 బాగా వస్తుంది కంటెంట్.
ఆ, ఇగో ఇప్పుడు నిజం చెప్పు, ఎవరు గెలుస్తారు? డాన్స్.
ఏయ్ ఎవరు కూర్చొనేస్తే మళ్ళీ లాక్కూడదు చైర్లు.
డాన్స్ రా మామ, డాన్స్ రా. ఎయిరా ఎయిరా ఎయిరా.
అద్ద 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 ఇరిగిపోయింది. అద్ద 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 ఇరిగిపోయింది.
దేవుడు
కుర్చీ ఇరిగిపోయింది.
ఇరిగి తిరిగి మళ్ళీ కొత్త తినిపిస్తాను.
కుర్చీ ఇరిగిపోయింది.
కొత్త తీసుకున్నాం కానీ
ఓడిపోయింది ఓడిపోయింది. ఏం చేయమంటామా? ఇట్రా
బాలుగారికి ఏం చెప్పాలా?
పెద్ద బాస్కి ఏదో ఒకటి.
ఏదో ఒకటి.
నువ్వు నవ్వుతుంటే ఎంత చూడముచ్చటైనా ఏడిపించ బుద్ధ అవుతున్నా.
ఇట్రా.
నేను దూరం ఉన్నా.
Balu not out.
లేదు, ఈసారి అవుట్.
ఇద్దరు అవుట్ అయ్యారు.
పోయినసారి వరకు ఈసారి నేను ఒప్పుకున్నా.
అవుట్.
నేను ఒప్పుకున్నా.
దమ్ముంటే ఆపు.
ఇప్పుడు ఇగో ఈయనకి ఏం చేస్తావు?
లైటింగ్ అవుతుంది, ఆగండి.
ఈయన అడుగుతాడు.
నువ్వు అడుగురా.
నువ్వు రామ్మా.
ఆమొద్దురా వీడ్రా.
ఉండు బెదరు, ఆమె దగ్గర కాలు పట్టిస్తా.
సరే.
అది సూపర్.
ఎందుకు కాలు పట్టుకోవాలి? పట్టుకుంటారా?
ఉండు బాల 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 బాల.
నీకేమైనా చేయమను.
నీకు
నాకు కిస్ పెట్టు.
నాలుగు నాకు మనం. నాలుగు
అందరితో
గుద్ద నాకు అంది. నాలుగు నాకుతారా నేను?
నీ చీమిడి తీయమంటారా?
అరే చీమిడి
చీమిడి తీయమంటారా?
అరే నేను చేయను.
ముద్దు పెట్టు.
బొగ్గ మీద ముద్దు
అరే వద్దురా, ముద్దులు వద్దురా.
ఎన్ని ముద్దులు కావాలరా?
మూడు ముద్దులు పెట్టు.
లిప్ లిప్ లాకరా, లిప్ లాకరా.
గుమ్మన.
పళ్ళు తోముకుంటా ఇప్పుడే.
ఒకటి. రెండు మూడు.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాటే ముద్దులాట.
ఎప్పుడు గుంజేస్తావు?
చీర గుంజేస్తాను, ఇద్దరు కింద పడతారు.
ఎప్పుడు
ఏయ్ ఉరకాలరా, ఉరకాలరా.
ఏయ్ జోరుగా తిరుగు.
ఏ ఉరకాలే.
నేను వేస్తాను, నేను వేస్తాను.
నువ్వు నువ్వేస్తావా?
నేనా?
నువ్వు వేయకు. దూరం ఉరకాలి, దూరం.
దూరం వరకు.
ఏ దూరం రా.
ఏ దొంగ ఆడుతున్నాడు.
ఓడా కూర్చున్నాడు అన్నా, ఓడా కూర్చున్నాడు.
ఏ డాన్స్ డాన్స్ అందరూ అందరూ డాన్స్ చేయండి, డాన్స్ చేయండి.
ఏ ఓడా గెలిచినాడు.
అందరూ డాన్స్ చేయి.
ఏ కాదు, అనౌన్స్మెంట్ చేయి.
అన్నా అన్నా అన్నా
వద్దు, అందరూ డాన్స్ చేస్తారు.
చైర్ పట్టుకుని
రా మామ, ఏ డాన్స్.
హలో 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 గుంటె
చైర్ పట్టుకుని
ఫైనల్ గా చేసుకో సత్య.
చూస్తుండో అర్థం కాకుండా ఆ కుర్చీని పట్టుకొని గెలిచిన
నువ్వే అన్నా కదా కుర్చీ.
ఖుషికి జై.
శభాష్. ఏ, claps.
నువ్వు పెద్ద బాస్.
లే, ఎత్తుకోమా ఎత్తుకోమా.
ఓ నంద.
ఆగు, ఆగురు, ఆగురు. ఈ స- ఈ శుభ సందర్భంగా పెద్ద బాసే చేయి లేపి జై అంటాడు.
ఈ మగోడే. జై. జై జై.
లేపురా.
మామ ఉన్నాను ఉన్నాను.
ఎత్తుకోరమ్మా.
చాలా భర్తీగా ఉన్నాడా? Thank you thank you thank you.
ఈడు ఓడిపోయినంతనే
తావురా నా కొడక, తావురా. ఏమైనా బోకర్ నా కొడుక. ఏ మీకో.